గగన్ రౌడీలను చితక్కొట్టి భూమి చేతిని పట్టుకుని ఆ ఇంట్లో నుండి బయటికి తీసుకొస్తాడు. ఇక అప్పుడు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ అలా కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ను హగ్ చేసుకుంటుంది. ఏ తైతక్క ఏంటిది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు మీరు కనుక ఈ టైంకి ఇక్కడికి రాకుండా పోయింటే ఆ రౌడీలు నన్ను ఏం చేసేవాళ్ళో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏ తైతక్క అసలు నీకు బుద్ధుందా? ఒంటరిగా నువ్వు ఎందుకు బయటకు వెళ్ళావు? అసలు నీకు ఈ ఊరు కొత్త, నీకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఈ ఊర్లో లేరు, మరి ఎందుకు నువ్వు బయటకు వెళ్ళావు అని చెప్పి గగన్ అడుగుతుంటాడు. అప్పుడు భూమి, ఎన్నో రోజులుగా నేను నాకు కావాల్సిన మనిషి కోసం వెతుకుతున్నాను కదా, అయినా ఈ ఈరోజు దుర్గం దుర్గం చెరువు పక్కనున్న పార్క్ దగ్గర నన్ను కలుస్తానని అన్నారు. ఆయన ద్వారా నా తల్లిదండ్రులను ఎవరో తెలుసుకోవచ్చని సంతోషంతో నేను అలా ఆయన కలుసుకోవడం కోసమని అక్కడికి వెళ్ళాను. ఎక్కడి నుండి వచ్చారో తెలీదు, రౌడీలు హఠాత్తుగా వెనక నుండి వచ్చి బలవంతంగా నా నోరు మూసి ఇక్కడికి తీసుకుని వచ్చారు. నన్ను వదిలేయండి అని ఎంతగానో బ్రతిమలాడాను, కానీ కాళ్ళు కూడా పట్టుకున్నాను, అయినా కూడా కనికరించలేదు అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమికి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడు గగన్ మెల్లిగా అని చెప్పి వాటర్ తీసుకొచ్చి వస్తాను అని చెప్పి కారులో ఉన్న వాటర్ తీసుకుని భూమి చేత తాగిస్తూ ఉంటాడు. కూల్గా ఉండు, ఇప్పుడు ఏం కాలేదు కదా, అయినా నీకు ఏం కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా, నిన్ను నేనుండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు భూమి అపూర్వ అని చెప్పి అపూర్వ పేరు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అనుకున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేశాను ఆ అపూర్వనే నేను కిడ్నాప్ చేసి ఉంటుందని. తన కూతురు కూడా నీ అంత వయసే ఉంటుంది కదా, ఒక ఆడపిల్లని ఇంతలా బాధ పెట్టినందుకు తనకు తగిన శాస్తి జరగాలి, అసలు అది మనిషే కాదు ఆడదే కాదు అని చెప్పి గగన్ అపూర్వను తిడుతూ ఉంటాడు. నీకు ఇంత అన్యాయం చేసేయాలని చూసిన అపూర్వను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, దానికి శిక్ష పడాల్సిందే. ఈరోజే నేను వాళ్ళను ఆయనకు మాటిచ్చి వచ్చాను. ఒకవేళ నువ్వు కనిపించకపోవడానికి కారణం ఆ అపూర్వ అయ్యుంటే ఖచ్చితంగా దాన్ని ప్రాణాలు తీస్తాను అని చెప్పి ఇప్పుడు నేను అన్న మాటను నిలబెట్టుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, వద్దండి, ఆ అపూర్వ క్రూరత్వం ఎలాంటిదో ఈరోజే నేను కల్లారా చూశాను. మీరు ఆ అపూర్వతో దయచేసి నా గురించి గొడవ పడకండి, నా వల్ల మీరు ఇబ్బందిలో పడటం నాకు ఇష్టం లేదు, నా తిప్పలు నేను పడతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, లేదు భూమి, ఈరోజు ఎలాగైనా సరే దాన్ని అంతు చూస్తాను. ప్రతిసారి కూడా అది నా ఇంట్లో మనుషులను ఇబ్బంది పెడుతూనే ఉంది. ఇంకొకసారి ఎప్పుడు కూడా అది నా ఇంటి జోలికి రాకుండా ఉండాలంటే అది ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. భూమి దొరికిందో లేదో, దొరికితే బావుండు అని చెప్పి అలా చెర్రీ మనసులో అనుకుని హడావిడిగా గగన్కి ఫోన్ చేసి, సోదర భూమి దొరికిందా అని చెప్పి అడుగుతుంటాడు. భూమి క్షేమంగానే ఉందిరా, సమయానికి నేను వచ్చి కాపాడాను కాబట్టే సరిపోయింది, లేకపోతే ఈరోజు భూమి రౌడీల చేతిలో బలైపోయేది అని చెప్పి గగన్ చెర్రీకి చెప్తూ ఉంటాడు. My God, అంత జరిగిందా అని సోదరా, నిజంగానే సమయానికి నువ్వు వెళ్ళి భూమిని కాపాడావు, చాలా thanks అని చెప్పి చెర్రీ గగన్కి thanks చెప్తూ ఉంటాడు. సోదరా ఒక్కసారి నేను భూమితో మాట్లాడతాను, భూమికి ఫోన్ సోదరా అని చెప్పి అలా చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. భూమి నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా, నీకు ఏం జరిగిందో ఏంటో అని నేను ఎంతగానో కంగారు పడిపోయాను తెలుసా అని చెప్పి అంటుంటాడు. సమయానికి గగన్ సార్ వచ్చి నన్ను సేవ్ చేశాడు, లేదంటే నేను ఏమైపోయేదాన్నో ఏంటో అని చెప్పి అలా భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్తో చెర్రీ, అన్నయ్య ఇంతకీ భూమిని కిడ్నాప్ చేసింది ఎవరన్నయ్య అని చెప్పి అడుగుతుంటే, ఇంకెవరు, ఆల్రెడీ నేను గెస్ చేశాను కదా ఆ అపూర్వని, ఇప్పుడే దాన్ని ప్రాణాలు తీయడానికి నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, వద్దన్నయ్య అని చెప్పి చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. గగన్ సడన్గా ఫోన్ పెట్టేస్తాడు. ఈ బ్రహ్మ రాక్షసి మేము ఊహించినట్టుగానే భూమిని కిడ్నాప్ చేసింది, దాచిపెట్టింది. ఇప్పుడు అన్నయ్య ఇంటికి రావడం వల్ల ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏమిటో అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఎందుకు సార్ అనవసరంగా ఆవిడతో గొడవ అని చెప్పి భూమి ఆపుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ బ్రహ్మరాక్షసికి నేను భయపడాలా, ఈ గగన్ అంటే ఏంటో ఈరోజు చూపిస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా పద భూమి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం సార్ అంటూ అలా లోపలికి వెళ్ళి భూమి తన వస్తువులను తెచ్చుకుంటూ ఉంటే, ఏంటి ఈ వస్తువులు అని చెప్పి గగన్ అడుగుతుంటాడు. నా వాళ్ళను కలుసుకోవడానికి నాకున్న ఆధారాలు ఇవే సార్, ఇవి కూడా పోతే నేను ఇక ఎప్పటికీ బ్రతికున్నంతకాలం ఇలా అనాథగానే బతకాల్సి వస్తుంది అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక చూడు భూమి, ఇంకెప్పుడు కూడా నువ్వు బయటకు ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు, మీ వాళ్ళను వెతికి పట్టుకునే బాధ్యత నాది, ఇకపై మీ వాళ్ళు ఎక్కడ ఉంటారో నేను తెలుసుకుంటాను అని చెప్పి గగన్ భూమికి మాటిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి దగ్గర ఉన్న వస్తువులన్నిటినీ కూడా గగన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఈ గజ్జెలు ఎవరివి అని చెప్పి గగన్ అడుగుతుంటే, ఇక అప్పుడు భూమి, ఈ గజ్జెలు శోభాచంద్ర గారి గజ్జెలట, చిన్నప్పుడు నా వాళ్ళు నన్ను వదిలేస్తున్నప్పుడు ఈ గజ్జెలు నాతో పాటు దొరికాయట, నన్ను పెంచిన తల్లిదండ్రులు నాకు చెప్పారని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత గగన్ తన మనసులో చిన్ననాటి మువ్వ స్నేహితురాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులుగా నేను వెతుకుతున్న నా మువ్వ స్నేహితురాలివి నువ్వేనా భూమి, నిజంగా నువ్వు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అలా గగన్ మనసులో అనుకుంటూ, కానీ ఈ విషయాన్ని నేను ఇప్పుడు నీకు చెప్పను, మీ వాళ్ళను నిన్ను కలిపిన తర్వాత అప్పుడు నా ప్రేమ విషయం నీకు చెప్తాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత భూమి ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు శోభాచంద్ర గారి వస్తువులు నీ దగ్గర ఎందుకున్నాయి అని చెప్పి గగన్ అడుగుతుంటే, ఏమో అండి అదే నాకు కూడా తెలియడం లేదు, ఇంతకీ అసలు శోభాచంద్ర గారి భర్త ఎవరు, అక్క ఆవిడ ఎక్కడుంటారు అని చెప్పి అడుగుతుంటే అప్పుడు గగన్ శోభాచంద్ర గారి భర్త ఎవరో తెలుసా, శరత్చంద్ర అని చెప్పి అలా గగన్ భూమికి చెప్పడంతో అప్పుడు భూమి షాక్ అవుతుంది. అంటే అపూర్వ శరత్చంద్ర గారి రెండవ భార్యనా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు గగన్ అవును భూమి, తనే రెండో భార్య, ఒక ప్రమాదంలో శోభాచంద్ర గారు చనిపోతే అప్పుడు శరత్చంద్ర అపూర్వని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ అపూర్వ మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసి, అది ఈరోజు నిన్ను కిడ్నాప్ చేయించిందంటే రేపు నిన్ను మళ్ళీ చంపించడానికి వెనకాడదని ఏంటి గ్యారంటీ, అందుకే ఇప్పుడే వెళ్ళి దాన్ని చంపేస్తాను పదభూమి అని చెప్పి అంటూ ఉంటే, వద్దండి నా మాట వినండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు భూమి, ఈరోజు ఆ అపూర్వను ఎలాగైనా సరే బతికుండడానికి వీల్లేదు అని చెప్పి గగన్ అలా భూమిని బలవంతంగా శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక అప్పుడు అపూర్వ భూమిని గగన్ని గుమ్మం దగ్గర చూడగానే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇది రౌడీల నుండి ఎలా తప్పించుకుంది అంటే వీడు కాపాడి ఉంటాడా, ఇప్పుడు ఇది నా పేరు చెప్పేస్తే అప్పుడు బావకి నా నిజ స్వరూపం తెలిసిపోతుంది అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. రే ఎక్కడికి రా వస్తున్నారు అని చెప్పి అపూర్వ గగన్ని భూమిని అడ్డుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అపూర్వను తోసుకుంటూ లోపలికి వచ్చి శరత్చంద్ర శరత్చంద్ర అని బయటికి రాని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. నీ భార్య తప్పు చేయదని నువ్వు అన్నావు కదా, కానీ నీ భార్య తప్పు చేసింది అనడానికి ఇదిగో సాక్ష్యం, చెప్పు భూమి ఏం జరిగిందో చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేసింది మీ భార్యేనండి అని చెప్పి భూమి ఏడుస్తూ శరత్చంద్రకు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటావు శరత్చంద్ర అని గగన్ అడుగుతుంటే, వద్దు బావా, వీడి మాటలు నమ్మొద్దు, వీళ్ళిద్దరూ కలిసి మాయ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
నీకు కూడా ఇంత వయసున్న కూతురే ఉంది కదా, ఒక ఆడపిల్లకు అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించింది అని చెప్పి గగన్ అపూర్వను అడుగుతుంటే, నేను సమయానికి వెళ్ళపోయింటే ఆ రౌడీలు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసేవాళ్ళు అని చెప్పి అలా గగన్ అసలు నీలాంటిది బతికి ఉండడానికి వీల్లేదు అని చెప్పి మీ ఆయనకి మాటిచ్చాను, ఒకవేళ భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వే అయితే నిన్ను ఈ భూమి మీద ఉండనివ్వనని, మరి నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి కదా అని చెప్పి అలా గగన్ అపూర్వ గొంతు పట్టుకుని అలా నొక్కుతూ ఉంటాడు. గగన్ అలా అపూర్వ గొంతు నొక్కుతూ ఉంటే, బాబా వీడి మాటలు నమ్మొద్దు అని చెప్పి వాణ్ణి చంపేయి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రే నా భార్య గొంతు వదలరా, నా భార్య మీద నుంచి నీ చేతి అని చెప్పి శరత్చంద్ర అరుస్తూ ఉంటే గగన్ ఏమాత్రం పట్టించుకోకుండా అలా అపూర్వ గొంతు నొక్కుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళంతా కూడా ఆపడానికి ప్రయత్నిస్తారు కానీ గగన్ వాళ్ళ మాట అస్సలు వినడు. ఇక అప్పుడు శరత్చంద్ర ఆవేశంగా నీ సంగతి ఇలా కాదురా అంటూ గదిలోకి వెళ్ళి ఒక గన్ తీసుకుని వచ్చి అలా ఒక్కసారిగా షూట్ చేయడంతో అప్పుడు గగన్ అక్కడికక్కడే కుప్పకూలి ఇక అలా రక్తపు మడుగులో పడి ఉంటాడు. ఇక్కడ గగన్ చూడగానే అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అయ్యో అని చెప్పి భూమి ఆయన ఏం తప్పు చేశాడండి, ఎందుకు ఆయన కాల్ చేశారు అని చెప్పి అలా శరత్చంద్ర కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. ఆపదలో ఉన్న ఒక ఆడపిల్లకు ఆయన ఎంత గొప్ప సహాయం చేశాడు, నా ప్రాణాలని మానాన్ని కాపాడాడు, అలాంటి గొప్ప వ్యక్తికి మీరు ఇచ్చే బహుమతి ఇదా అని చెప్పి భూమి అలా గగన్ని పట్టుకుని ఏడుస్తూ సార్ సార్ అని లేవండి సార్ అని చెప్పి గగన్ని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి అక్కడికి వచ్చిన చెర్రీ సహాయంతో హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. మరోపక్క గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద భూమి భూమి గురించి గగన్ గురించి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ అన్నయ్యకి ఏం కాదులే అమ్మ, నువ్వు కంగారు పడకండి అని చెప్పి పూర్ణ అంటూ ఉంటే, అది కాదు పూర్ణ, గగన్కి ఇంకా గండాలు తొలగిపోలేదు. పూజారి గారు గగన్కి ఈ నెలలో గండం ఉందని చెప్పారు. అది ఏ వైపు నుండి వస్తుందోనని భయంగా ఉంది. వాడికి ఉందా ఉన్న గండాలన్నీ పోవాలంటే అర్జెంటుగా గగన్కి పెళ్లి జరిపించాలని పంతులు గారు చెప్పారు అని చెప్పి వాడి కోసం సంబంధం కూడా చూస్తున్నాను అని చెప్పి అలా శారద అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ని భూమి ఏ విధంగా కాపాడుకుంటుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్.